ధర్మరాజు ఇంద్రుడికి ఇలా చెప్పాడు, ద్రౌపది నా తమ్ముళ్ళు కళ్ళెదుటే చనిపోయారు. నేనెంత ఏడ్చినా వారిక తిరిగి రారు. కాని మమ్మల్ని నమ్ముకొని వచ్చిన ఈ కుక్క ఇంకా బతికే ఉంది. కనుక దీన్ని వదలి రావడం ధర్మం కాదు. శరణు కోరిన వారిని వదలటం, మంచి మిత్రుడికి ద్రోహం చేయడం, స్త్రీలను చంపడం ఇవన్నీ మహాపాపాలు. అందుకే నాకు స్వర్గ సుఖాలు రాకపోయినా పర్వాలేదు, నేను చేసిన పుణ్యం నశించిపోయినా పర్వాలేదు, ఈ కుక్కను వదిలి మాత్రం నేను రాలేను అని ఖచ్చితంగా ధర్మరాజు చెప్పాడు. అప్పటి వరకు ఆ శునక రూపంలో ఉన్నది యమధర్మరాజు. ధర్మరాజు చెప్పిన మాటలు విని యముడు నిజస్వరూపంలో ప్రత్యక్షమయ్యాడు. ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. యమధర్మరాజుకు నమస్కరించాడు. నీ ధర్మ నిరతి అసమానమైనదని యముడు ధర్మరాజును మెచ్చుకొని ఇలా అన్నాడు, నిన్ను నమ్మి వచ్చిన కుక్క కోసం స్వర్గ సుఖాలను వదులుకోవాలనుకోవడం అద్భుతం. నీవు ఈ శరీరంతోనే పుణ్యలోకాలకు వెళ్ళు, అక్కడ నీకు సకల సౌఖ్యాలు లభిస్తాయి అని యముడు ధర్మరాజుకి వరం ఇచ్చాడు. అలా ధర్మరాజుని ఇంద్రుడు స్వర్గలోకానికి తీసుకువెళ్లాడు.
వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.